మాజీ మంత్రి రోజా గారు చంద్రబాబు నాయుడు గారికి కొన్ని ప్రశ్నలు కూడా సంధించింది. అయ్యా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఏడాదికి దాదాపు మూడు వేల కోట్లు ఖర్చు చేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పి ఇప్పటి వరకు ఎందుకు అందించలేదో చెప్పాలయ్యా మీరు. అసెంబ్లీలో కూడా దీనికి సంబంధించి ఎటువంటి బడ్జెట్ కూడా మీరు ఎందుకు ప్రవేశపెట్టలేదు అని చెప్పేసి అడగడం జరిగింది. అదేవిధంగా యువగళం పథకంతో రాష్ట్రంలో ఇరవై లక్షల మంది యువతకు మూడు వేలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదో, ఎప్పుడు ఇస్తారో చెప్పండి అయ్యా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి కూడా రోజా గారు ప్రశ్నించడం జరిగింది. తర్వాత అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అంతేకాదు యాభై సంవత్సరాలు పైబడిన వారందరికీ నాలుగు వేల రూపాయల పింఛన్ కూడా ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఎంత ఇచ్చారో చెప్పండి అయ్యా. ఇస్తానన్న హామీలు నెరవేర్చకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టులు నిన్ను నిలదీస్తూ ఖచ్చితంగా పోస్ట్ పెడతారు అని చెప్పేసి మాజీ మంత్రి రోజా గారు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ కొన్ని ప్రశ్నలు కూడా గుప్పించడం జరిగింది.